మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్, ఓట్ల చోరీపై పోరు. పార్లమెంటు నుంచి ఈసీ కార్యాలయం దాకా విపక్ష ఎంపీల నిరసన ర్యాలీ. అయితే దేని గురించి అంటే ఇక్కడ ఇప్పుడు పార్లమెంట్ నుంచి అయితే ఈసీ కార్యాలయం దాకా అయితే ఇప్పుడు మొత్తంగా ఒక ర్యాలీని అయితే చేస్తున్నారు ఈ ఓట్ల చోరీ పైన. అయితే ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్. అణు బెదిరింపులకు భయపడం, అసీం మునీర్ హెచ్చరికలపై భారత్ మండిపాటు. దేశ భద్రత కోసం ఎలాంటి చర్యలకైనా వెనుకాడబోమని స్పష్టీకరణ. మునీర్ వ్యాఖ్యల్ని వక్రీకరించారన్న పాక్. అయితే దేని గురించి అంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అయిపోయింది, మళ్ళీ ఆపరేషన్ మహాదేవ్ కూడా అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే మళ్ళీ పాకిస్తాన్ అయితే ఏం చేస్తుందంటే అణుయుద్ధానికి అయితే ప్రకటిస్తుంది, అణుయుద్ధం చేస్తామని. దీంట్లో అయితే మన ఇప్పుడు అసీం మునీర్ గారు అయితే అన్నారు ఇలా, అసీం మునీర్ అయితే అన్నారు ఇలా అయితే ఇప్పుడు మన భారత్ అయితే మీరు ఏమైనా చేసుకోండి, మేము కూడా యుద్ధానికి సిద్ధమే అన్నట్టు అయితే జవాబు అయితే ఇస్తుంది. దేశ భద్రత కోసమే అయితే మీరు ఎలాంటి చర్యలైనా తీసుకోండి అయితే భారత్ అయితే అంటుంది. పాపపు కళ్ళను పట్టేస్తారు. సీసాంపై నిరంతర నిఘా, చిన్నారుల లైంగిక దృశ్యాల సమాచారం దాచుకున్న నేరమే. అయితే ఇక్కడ షీషాం అనే నేరం, షీషాంపై నిరంతర నిఘా. అయితే షీషాం దీనిపైన అయితే మొత్తం దృష్టి అయితే పెడుతున్నారని అయితే ఇచ్చారు ఇక్కడ అయితే.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. పర్యావరణ పరిరక్షణలో బ్రిక్స్ నెగ్గుకురాగలదా? భౌగోళిక రాజకీయ విభేదాలు పెచ్చుమీరడంతో అంతర్జాతీయంగా బహుళపక్ష సంస్థలు బలహీనపడ్డాయి. మరోవైపు పర్యావరణ సంక్షోభం ముంచుకొస్తోంది. ఇలాంటి తరుణంలో వాతావరణ మార్పులను తక్షణం నివారించాల్సి ఉన్న అమెరికా తదితర పాశ్చాత్య దేశాలు కాడి కింద పడేస్తున్నాయి. దాంతో ఆ బాధ్యతను తలకెత్తుకోవడానికి సిద్ధమని ఇటీవల బ్రెజిల్లో జరిగిన 17వ శిఖరాగ్ర సభలో బ్రిక్స్ ప్రకటించింది. ఈ విషయంలో అది ఎంతవరకు సఫలీకృతమవుతోంది? ఇదైతే బ్రిక్స్ సమావేశం గురించి అయితే ఇచ్చారు. బ్రిక్స్ అంటే Brazil, Russia, India, Canada, South Africa. ఇప్పుడు Brazil, Russia, India, China, South Africa. ఇప్పుడు ఈ కంట్రీస్ అయితే బ్రిక్స్ అనే కూటమిని అయితే ఏర్పరచుకున్నాయి. అంటే ఇప్పుడు ఇందులో అయితే ఈ దేశాలు వాళ్ళకి నచ్చినట్టు ఎక్స్పోర్ట్స్ ఇంకా ట్రేడ్ పర్పస్లో, డెవలప్మెంట్ పర్పస్లో కూడా అయితే హెల్పింగ్ అనేది అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ ఆర్టికల్లో అయితే మెయిన్గా అయితే భౌగోళిక రాజకీయ విభేదాలు అంటే ఇప్పుడు కొన్ని చేంజెస్ ఇంకా రాజకీయ పొలిటీషియన్స్ దాంట్లో, పాలిటిక్స్ దాంట్లో కూడా అయితే చేంజెస్ అయితే జరుగుతున్నాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్టయితే వాళ్ళైతే కంట్రీని అయితే నడిపించుకుని అయితే ఉంటున్నారు. ఇప్పుడు ఇందులో అయితే పాస్ట్లో అయితే డెవలప్ అయిన కంపెనీస్ కూడా అయితే ఇప్పుడైతే ఆ పొలిటికల్ ఇష్యూస్ వల్ల అయితే డౌన్ఫాల్ అయితే అవుతున్నాయి. మరోవైపు దీంతో అయితే ఇంకా వెహికల్స్ ఇంకా స్మోక్ ఫ్యాక్టరీస్ నుంచి రిలీజ్ చేయడం వల్ల కూడా అయితే పొల్యూట్ అయితే అవుతున్నాయి. ఇంకా వెదర్ చేంజెస్, క్లైమేట్ మొత్తం అయితే చేంజ్ కావడం వల్ల అయితే ఏం చేయాలో కూడా అయితే తెలవడం లేదు. ఇలాగే అయితే ఇంకోవైపు అయితే ఇప్పుడు అమెరికా అయితే ఏం చేసింది, బ్రెజిల్లో అయితే 17th సమావేశం అయితే జరిగింది. అందుకోసం అయితే అమెరికా ట్రంప్ గారు అయితే బ్రెజిల్ మీద, ఇండియా మీద అయితే 50% దాకా అయితే టారిఫ్స్ అయితే వేశారు. ఇలా సమావేశం పెట్టుకున్న వారిలో కూడా అయితే ట్రంప్ గారు అయితే టారిఫ్స్ వేయడం వల్ల అయితే అది ఇంకా అయితే కిందికైతే వచ్చేస్తుంది. అందుకోసమే అయితే ఈ కంట్రీస్ అయితే కలిసికట్టుగా అయితే దీన్ని అయితే సాల్వ్ చేయాలని అయితే చూస్తున్నారు. వర్ధమాన దేశాలకు వారధిగా అంటే వర్ధమాన దేశాలు అంటే టు బి డెవలప్డ్ కంట్రీస్. ఇప్పుడు వీటి కోసం ఈ కంట్రీస్ కూడా అయితే హెల్ప్ చేయాలని అయితే అనుకుంటున్నారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ జోరుగా తయారీ అభివృద్ధి సమారీ. ఏ దేశాభివృద్ధికైనా తయారీ రంగం అత్యంత కీలకం. భారత్ ఇప్పటికే దక్షిణ కొరియాను అధిగమించి ప్రపంచంలో ఐదో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రంగా అవతరించింది. $560 బిలియన్ పరిమాణంతో 2023లోనే చైనా, అమెరికా, జర్మనీ, జపాన్ల తర్వాతి స్థానాన్ని ఆక్రమించింది. సమీప భవిష్యత్తులో మూడో స్థానానికి ఎగబాకంటే ఉత్పత్తి కార్యకలాపాలను రెట్టింపు చేయాల్సి ఉంటుంది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే, ఈ ఆర్టికల్ అయితే ఇప్పుడు ఏ దేశాభివృద్ధికైనా అయితే ఫస్ట్ తయారీ రంగం అయితే ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఒక దేశానికి దేశంలో బైక్స్, కార్స్ ఇప్పుడు బైక్స్, కార్స్ పెట్రోల్తో నడిచేవి అయితే అప్పట్లో ఉన్నాయి. వాటిని కొందరు కనుగొన్న అంటే బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాలోకి తెచ్చారు. అలాగే మనం ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసి కూడా అయితే తెచ్చుకున్నాము. ఆ తర్వాత టెక్నాలజీ అయితే పెరిగి మనం కూడా అయితే మన సొంతంగా చేసుకుంటున్నాము. ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ని కూడా అయితే మన సొంతంగా మనమే చేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు భారత్ అయితే ఇప్పటికీ దక్షిణ కొరియాని అయితే దాటి అయితే వెళ్ళింది. అయితే ప్రపంచ ఐదో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రంగా అయితే మన ఇండియా అయితే ఉంది. 560 బిలియన్ డాలర్ల పరిణామం. ఇదైతే 560 బిలియన్ డాలర్లు అయితే ఇప్పుడు 2023లో అయితే చైనా, అమెరికా, జర్మనీ, జపాన్ల తర్వాత స్థానం అయితే మన ఇండియాకి అయితే ఉంది. First place China, second place America, third place Germany, fourth place Japan. ఇప్పుడు జపాన్ని దాటి మనం నాలుగో అతిపెద్ద నాలుగో దేశము జర్మనీ, జపాన్లని దాటేసి మూడో అతిపెద్ద దేశ మూడో దేశంగా అయితే టాప్ 3లోకి అయితే వెళ్ళారని అయితే ఇచ్చారు ఇక్కడైతే. దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
ప్రజల కోసం ఎంత? ఆరోగ్యంతో కూడిన విద్యావంతులైన మానవ వనరులను రూపొందించడం ప్రభుత్వాల బాధ్యత. సమాజంలో అసమానతలను తొలగించడానికి, మౌలిక వసతుల కల్పనకు, ప్రజల క్షేమానికి భరోసా ఇవ్వడానికి, ముఖ్యంగా ఆర్థిక వృద్ధికి పాలకులు తగినంతగా ఖర్చు పెట్టాలి. పలు రకాల సంక్షేమ అభివృద్ధి పథకాలు, రాయితీలు, నష్టపరిహారాలు తదితరాల రూపంలో ప్రభుత్వాలు ప్రజలపై వ్యయం చేస్తుంటాయి. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ప్రజల కోసం, అంటే పీపుల్స్ హెల్త్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు స్టడీ ఇంకా హ్యూమన్ రిసోర్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడైతే హ్యూమన్ రిసోర్స్ అంటే పీపుల్స్ గురించి సంబంధించింది. పీపుల్స్ అయితే వాళ్ళకి నచ్చిన లీడర్ని అయితే ఎంపిక అయితే చేసుకుంటారు ఎలక్షన్స్లో. ఇప్పుడు వాళ్ళైతే ఏం చేయాలి, పీపుల్స్కి అంటే హ్యూమన్ రిసోర్స్లో అయితే హెల్ప్ చేయాలి. అంటే లైక్ బిల్డింగ్స్ అంటే బిల్డ్ చేయాలి, కొన్ని హాస్పిటల్స్ గవర్నమెంట్ లాంటివి. ఇప్పుడు ఇందులో కూడా అయితే కొన్ని స్టేట్స్ మన ఇండియాలో కూడా అయితే ఇలా అయితే జరగడం లేదు. ఇప్పుడు వేరే కంట్రీస్ చూసుకుంటే అయితే అవైతే పీపుల్స్ కోసం అయితే వేరే స్కీమ్ లాంటివి అయితే ఉంటాయి సపరేట్గా అని అయితే ఇచ్చారు ఈ ఆర్టికల్లో.
స్లో ఇన్వెస్టిగేషన్ టీంలు అయితే ఇక్కడ దేని గురించి అంటే ఎస్ఐటి గురించి అయితే ఇచ్చారు. స్లో ఇన్వెస్టిగేషన్ టీం ఆర్భాటంగా ఏర్పాటై అర్ధాంతరంగా ముగిస్తున్న సీట్లు, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్లుగా కేసుల దర్యాప్తు అయితే ఇక్కడ కేసుల గురించి అంటే ఇప్పుడు ఎస్ఐటి అంటే స్లో సిట్ అంటే స్లో ఎఫ్ఐఆర్ గురించి అయితే స్లో ఇన్వెస్టిగేషన్ టీంలు వీటి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు వీటిలో అయితే మొత్తంగా ఎక్కడ ఉన్న కేసులు అయితే అక్కడే ఉంటున్నాయి అని అయితే ఇచ్చారు. హైకోర్టు న్యాయమూర్తికి క్షమాపణలు చెప్పండి. జస్టిస్ మౌసుమి భట్టాచార్యులపై ఆరోపణలు.
17 ఏళ్ల పోరాటం, 10 లక్షల పరిహారం, కారు పార్కింగ్ స్థలం కోసం వినియోగదారుల కమిషన్ మెట్లెక్కిన ఫిర్యాదుదారు. ఇదైతే దేని గురించి అంటే ఒక కార్ పార్కింగ్ స్థలం కోసం అయితే కోర్టులో అయితే కేసు అయితే వేశారు.
ఇప్పుడు వస్తున్న అప్డేట్స్ టీనేజీ ప్లాన్ చేద్దాం. అయితే ఇక్కడ టీనేజీ అంటే టీనేజీలో అయితే ఎలా ప్లానింగ్స్ అయితే చేసామో అలా అయితే ఉందామని అయితే ఇక్కడైతే ఇచ్చారు. గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా అయితే శేషన్ దీప్ గారి గురించి అయితే ఇచ్చారు.
2 బిల్లులు 3 నిమిషాలు. ఆదాయపు పన్ను చట్టంలో మార్పులకు లోక్సభ ఆమోదం. ఇదైతే ఇప్పుడు జరిగే పార్లమెంట్ సమావేశాల్లో అయితే లోక్సభలో అయితే ఈ ఆదాయపు పన్ను చట్టం కొత్తగా అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు కదా, దాన్ని అయితే అందులో అయితే ప్రొసీడ్ అయితే చేశారు. ఇప్పుడు దాంట్లో అయితే మార్పు
కాదు, కంప్యూటర్ చేసేది ప్రొడ్యూస్. ఇక్కడ చేసేదాన్ని ఇంట్రడ్యూస్ చేయడం.
పార్లమెంట్లో అయితే ఇంట్రడ్యూస్ అయితే చేశారు. ఇప్పుడు ఇందులో అయితే కొన్ని మార్పుల కోసం అయితే లోక్సభ అయితే చేయమని అయితే వాళ్ళకైతే చెప్పింది గవర్నమెంట్కి అయితే. యుద్ధం ఏదైనా పాక్కు చెమటలు పట్టించాం. ఇదైతే మన ఇండియా ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అయితే అంటున్నారు.
గాడిద లైబ్రరీ అయితే ఇక్కడ ఒక ప్లేస్ లో ఉన్న గాడిద లైబ్రరీ గురించి అయితే ఇచ్చారు. హై హై టూర్ అయితే ఇక్కడ కొన్ని న్యూ ఇన్వెన్షన్స్ గురించి అయితే ఇచ్చారు. మేఘాలలో కూలిపోవద్దు అయితే ఇక్కడ ఇప్పుడు టీనేజ్ మెంబర్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళైతే ఎలా ఉండాలి, ఏం హ్యాబిట్స్ అయితే ఉండాలి అయితే ఇచ్చారు. అందరు సాయి మిందిరా.
ఇప్పుడు sports page champion Asia cup బరిలో బుమ్రా. ఇదైతే ఆసియా కప్ టోర్నమెంట్స్ అయితే ఇప్పుడు అయితే స్టార్ట్ అయితే అవుతాయి. ఇప్పుడు వాటి కోసం అయితే ప్లేయర్స్ అయితే సెలెక్ట్ అయితే చేస్తున్నారు. నిరీక్షణకు తెరదించుతాం. ఇదైతే one day women's one day cup గురించి అయితే ఇచ్చారు. ఇందులో అయితే కొన్ని ఐసీసీ వాళ్ళైతే కప్ని అయితే చేంజ్ చేశారు.
ఆర్డర్లు మార్చేశారు, ఆధారాలు ధ్వంసం చేశారు. నేరపూరిత కుట్రకు పాల్పడిన నిందితులైతే ఇక్కడ కొందరు నిందితుల గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే టీమ్స్ భవనాలు పూర్తయ్యేదెన్నడో. ఈడీ విచారణకు హాజరైన సినీ నటుడు రానా.
టీమ్స్ అంటే Telangana Institute of Medical Sciences.
TIMS అంటే Telangana Institute of Medical Sciences.
ఇప్పుడు సుఖీభవ పేజ్ డెంగీ కంగారొద్దు. ఇదైతే ఇప్పుడు రైనీ సీజన్లో అయితే మనకి ఇన్సెక్ట్స్ ఇంకా ఈ దోమల నుంచి అయితే మనకైతే వైరస్ లాగైతే అంటుతాయి. అంటే ఇప్పుడు మలేరియా, డెంగీ ఈ అయితే ఎక్కువ దోమలు కుట్టడం వల్ల అయితే ఇలా అయితే జరుగుతాయి. ఇప్పుడు దీన్ని కూడా అయితే కంగారొద్దు అని అయితే ఇచ్చారు.
ఇప్పుడు cinema page wild railway police అయితే ఇక్కడ రవితేజ గారు ఒక మూవీ గురించి అయితే ఇచ్చారు. వినోదాల సుందరకాండ అయితే సుందరకాండ అనే మూవీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు బిజినెస్ పేజ్ రష్యా చమురు ఆగితే భారత్పై 2025-26లో 9 బి డాలర్ల భారం, ఆ తర్వాత ఏడాది 11.7 బి డాలర్లు.
బి అంటే బిలియన్లు, బి అనేది అవుతాను బిలియన్లు.
11.7 బిలియన్లు డాలర్లు ప్రత్యామ్నాయాలు పరిశీలించాలి. ఇదైతే ఫ్యూయల్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మనకి రష్యా నుంచి అయితే ఫ్యూయల్ అయితే వస్తుంది కదా, అది ఒకవేళ ఆగితే ఏమవుతుంది, ఇప్పుడు దాని రేట్ కూడా అయితే ఇచ్చారు. ఇప్పుడు 2025-26 ఫైనాన్షియల్ ఇయర్ పర్పస్లో చూసుకుంటే అయితే $9 బిలియన్స్ అయితే అవుతుంది ఈ ఫ్యూయల్ ధర గురించి. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ అయితే అదైతే $11.7 బిలియన్ లాగా అయితే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. అందుబాటు ధర ఇళ్ళ అమ్మకాలు తగ్గొచ్చు. ఇదైతే అకార్డింగ్ టు the reports అయితే ఇప్పుడు ఇళ్ళ ధరలు అయితే తగ్గొచ్చు అనేది ఇచ్చారు. జూలైలో ఈక్విటీ ఎంఎఫ్లోకి 42,702 కోట్లు. సూచీలకు మళ్ళీ కొనుగోళ్ల కళ. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీ అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 746 పాయింట్స్ అయితే పెరిగి 80,604 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 222 పాయింట్స్ పెరిగి 24,585 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు.
ఇప్పుడు చదువు పేజ్. పదిలమైన కొలువులు ఇవి. అయితే ఇక్కడ ఇంటెలిజెన్స్ బ్యూరో గురించి అయితే ఇచ్చారు. అలాగే సెక్యూరిటీ అసిస్టెంట్ లేదంటే ఎగ్జిక్యూటివ్లు. ఇప్పుడు ఈ కొన్ని ఇలాంటి 10 అంటే 10 కొలువులు అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉన్నాయి అని అయితే ఇచ్చారు. నిత్య విద్యార్థిగా మీరున్నారా? లెర్న్ don't study. అయితే ఇక్కడ ఒక నిత్య విద్యార్థి అంటే లైఫ్ లాంగ్ విద్యార్థిగా మీరైతే ఉన్నారని అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు ప్రతిభా పేజ్. కండాల లక్షణాలతో నిండిన ద్వీపకల్పం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు కోస్టల్ లైన్స్ ఇంకా కాంటినెంట్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు కొన్ని కాంటినెంట్స్ దగ్గర అయితే అవి అయితే డైరెక్ట్ వాటర్కి అయితే కనెక్ట్ అయితే ఉంటాయి సీ దగ్గర. ఇప్పుడు వాటి బ్యూటీ గురించి కూడా అయితే ఇక్కడైతే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఏ విధంగా వాటిని యూజ్ చేసుకోవచ్చు అని.
ఇప్పుడు మళ్ళీ ప్రతిభ పేజ్. ఆ శక్తి కారణంగానే చిన్న రాయితో పెద్ద గాయం. అయితే ఇక్కడ దేని గురించి అంటే ఇప్పుడు అయితే దేని గురించి అంటే ఇప్పుడు ఒక రాయిలో అయితే వెయిట్ అయితే ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆ రాయిని ఎవరిపై అంటే భూమికి లేదంటే ఆకాశంలో దేన్న ఎక్కడైనా విసిరేస్తే అయితే ఇప్పుడు మన చెయ్యి పైన ఉన్న ఫోర్స్ అలాగే ఆ రాయి పైన ఉండే ఫోర్స్ అయితే రెండు అయితే కలిసి ఒక ఫుల్ స్పీడ్లో అలాగే దాని వెయిట్ అయితే డబుల్ త్రిపుల్గా అయితే మారుతుంది. మనం విసిరిన టైంలో అయితే అందువలన కొంచెం దెబ్బలు అయితే రాయితో పెద్ద గాయం అయితే తాకుతుంది.
అక్కడి నుంచి చూస్తే ఆకాశం రంగు నలుపు. ఇదైతే లైట్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఈ లైట్ గురించి క్వశ్చన్స్ గురించి అంటే లైట్ ద్వారా ఏమేమి క్వశ్చన్స్ అడగచ్చు అని కూడా అయితే ఈ హెడ్డింగ్ ఈ ప్రతిభ పేజ్లో అయితే ఇచ్చారు.
అంతర్జాతీయ యువజన దినోత్సవం అయితే ఆగస్టు 12 అంటే ఈ రోజే. ఈ రోజు అయితే అంటే ఇంటర్నేషనల్ యూత్ డే అంటే అంతర్జాతీయ యువజన దినోత్సవం. ఇక్కడ అయితే కొన్ని కరెంట్ అఫైర్స్ అయితే ఇచ్చారు ఇంగ్లీష్లో. India's Nisha 54 kg and Muskan 57 kg clinched gold and 5 others won silver at the Under 19 Asian Boxing Championship 2025 in Bangkok on 10 August 2025. Of the 10 women boxers in the Under 19 fray, Buddhi in the Nisha the 54 kgs woman and Muskan a 57 kgs man. These two members have clinched a gold medal and other 5 won the silver in the Under 19 Asian Boxing Championship 2025.
Trump చేతిలో వాషింగ్టన్ డీసీ పోలీస్ విభాగం నేషనల్ గార్డ్ బలగాలను మోహరిస్తానని ప్రకటన. ఇదైతే ట్రంప్ గారు అయితే ఏమంటున్నారు, వాళ్ళ కంట్రీలో అయితే కొన్ని చేంజెస్ పోలీస్ వాళ్ళని అయితే చేంజ్ చేస్తారని అయితే చెప్తున్నారు. తలాక్పై సుప్రీం తుది విచారణ నవంబరులో.
చేనేతకు లినెన్ హంగులు, విదేశాల నుంచి నూలు దిగుమతి అయితే ఇక్కడ దీని గురించి అంటే కొన్ని స్పెషల్ క్లాత్స్ థ్రెడ్స్ వీటితోనే అయితే ఇప్పుడు శారీస్ని అయితే శారీస్ని చేయడానికి అయితే చేనేత అయితే కొన్ని న్యూ ఇన్వెన్షన్స్ లాగా అయితే తయారు చేశారు. సివిల్స్ అభ్యర్థులకు అన్ని విధాలుగా సహకారం.
గచ్చిబౌలిలో యూనిటీ మాల్ 5.16 ఎకరాల్లో 50 అంతస్తుల టవర్. మొత్తం ప్రాజెక్టుకు విలువ 1500 కోట్లు. 202 కోట్లు మంజూరు చేసిన కేంద్రం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు హైదరాబాద్లో అయితే గచ్చిబౌలి దగ్గర ఉన్న ఒక యూనిటీ మాల్ అయితే కట్టబోతున్నారు. ఇప్పుడు దాని మొత్తం ఖర్చు అయితే 1500 crores.
ఇప్పుడు ఈనాడు హన్మకొండ పేజ్ ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేయాలి. అయితే ఇందిరమ్మ ఇల్లు అయితే ఏమైతే ఉంటాయో వాటిని అయితే మొత్తంగా పూర్తి చేయాలని అయితే ఇచ్చారు. మన గవర్నర్స్ అయితే మన కలెక్టర్ మెంబర్స్ అయితే అంటున్నారు. ప్రత్యేక అలంకరణలో రుద్రేశ్వరుడు.
సివిల్స్ అభ్యర్థులకు అన్ని విధాలుగా సహకారం, ఇదైతే గవర్నమెంట్స్ వాళ్ళైతే అంటున్నారు.
సమస్యలు ఆలకించి దరఖాస్తులు స్వీకరించి అయితే ఇక్కడ కొన్ని
అర్జీదారులు.
అర్జీదారుల గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
నాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper.
and news paper రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.